ఒక వ్యక్తి మంచి మార్గంలో నడవాలి అంటే ఆ వ్యక్తిని ఎవరో ఒకరు ఖచ్చితంగా నడిపించాలి. తనకు తానుగా ఏ ఒక్క వ్యక్తి కూడా మంచి మార్గంలో నడవటానికి అవకాశం ఉండనే ఉండదు.
ఉండదు.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనతో ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇంతవరకు నీవు బాధపడుతూ, ఇంతవరకు నువ్వు కన్నీరు కారుస్తూ, ఇంతవరకు నువ్వు వేదన పడుతూ, ఇంతవరకు నువ్వు అనారోగ్యంతో అల్లాడుతూ, ఇంతవరకు నువ్వు దుఃఖపడుతూ ఉన్నట్లయితే నీకు ఒక శుభవార్త దేవుడు చెప్పాలని ఇష్టపడుతున్నాడు. ఆ మాట ఏంటంటే, నువ్వు అనుసరిస్తే నీకు మేలు కలుగుతుంది. హల్లెలూయా. ఏం కలుగుతుంది?
నీవు అనుసరిస్తే మేలు కలుగుతుంది.
మేలు కలుగుతుంది. నిజానికి చాలామంది క్రైస్తవ సమాజంలో మనం చూసినట్లయితే చాలామంది వాక్యాన్ని వింటారు, చాలామంది వాక్యాన్ని చదువుతారు, చాలామంది వాక్యాన్ని గైకుంటారు. కానీ చాలామందికి దేవుడు మేలులు చేయటము లేదు, చాలామందికి దేవుడు అద్భుతాలు చేయటం లేదు, చాలామందికి దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగి జరిగించడం లేదు. కారణం ఏంటి అంటే, వినేవారు కాదు దేవుడికి కావాల్సింది, అనుసరించేవారు దేవుడికి కావాలి. ఎవరు కావాలి దేవుడికి?
అనుసరించే
వినేవారు కాదు దేవుడికి కావాల్సింది, అనుసరించే వాళ్ళు కావాలి దేవుడికి. చాలామంది వింటారు కానీ అనుసరించరు. చాలామంది దేవుడి దగ్గరికి వస్తారు అద్భుతాల కోసం, కానీ వారి జీవితంలో అద్భుతాలు జరగవు. ఎందుకు జరగవు అంటే, దేవుడు ఎప్పుడూ కూడా తన బిడ్డలకి చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, శ్రద్ధగా విని అనుసరించాలి. నువ్వు శ్రద్ధగా విని అనుసరిస్తే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నువ్వు హెచ్చించబడతావు అని చెప్పాడు దేవుడు. ఏ మనుషుడు కూడా చెప్పలేనటువంటి మాట, కేవలం ఒక్క దేవుడు మాత్రమే చెప్పగలిగిన మాట. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది, నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని నేడు నేను ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీవు దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ మీ మీదకి వచ్చి ప్రాప్తించును. నిజానికి దేవుడు మనకు చెప్పే మాట ఏంటంటే, నీవు దేవుని బిడ్డవి. ఎవరి బిడ్డవి నువ్వు?
దేవుని బిడ్డ.
దేవుని బిడ్డవి. లోకంలో చాలామంది మనుషులు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, బిలియనర్స్ ఉన్నారు, ఆస్తి ఆస్తి కోట్ల ఆస్తి అధిపతులు ఉన్నారు. వాళ్ళందరికీ లేనటువంటి అదృష్టం నీకు మాత్రమే దేవుడిచ్చాడు. వాళ్ళందరికీ లేనటువంటి దీవెన నీకు మాత్రమే దేవుడు ఇస్తానని చెప్పాడు. వాళ్ళందరికీ దేవుడు లేడు, వాళ్ళందరికీ డబ్బు మాత్రమే దేవుడు. కానీ నీకు మాత్రం దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారే నీకు దేవుడు. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరికి లేనటువంటి ఆశీర్వాదం, ఎవరికి కలగనటువంటి దీవెన, ఎవరు పొందుకోలేనటువంటి క్షేమము నీ జీవితంలో నువ్వు చూడాలంటే నువ్వు దేవుని మాట వినాలి. దేవుని మాట మాత్ర వింటే మాత్రమే నీ జీవితము బాగుపడుతుంది. దేవుడు మాట వినకపోతే నీ జీవితం అంధకార సంబంధమైన లోకాశల చేత చీకటిలో మగ్గిపోతుంది. ఆఖరిగా మరణం వచ్చి ఆ మనిషిని నరకము కొనిపోబడుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తికి కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎంతగానో ప్రేమిస్తాడు. అది ఎంతగా అంటే నీకు ప్రాణం ఇచ్చేటటువంటింతగా దేవుడు ప్రేమించాడు. ప్రేమించిన ఆయన మనకు చెప్తున్న మాట ఏంటంటే నువ్వు బాగుపడాలి. ఇప్పుడు బాగుపడాలి అని నువ్వు అనుకుంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే నా మాట వింటావా? ఈరోజు సమాజం ఏమైపోయిందంటే దేవుడి మాట వినం, బుడబుక్కలోడు చెప్పే మాటలు వింటాం. ఈరోజు సమాజం ఏమైపోయిందంటే దేవుడి మాట వినం, మాయగాళ్ళు మంత్రగాళ్ళు చెప్పే మాటలు వింటాం. ఈరోజు సమాజం ఏమైపోయి ఏమైపోయిందంటే దేవుడి మాట వినం, మనుషులుగా దేవుడు అని పిలవరుచుకునే మనుషుల మాటలు మనము వింటాం. కాబట్టి ఈరోజు మనిషికి నెమ్మది లేదు. కాబట్టి ఈరోజు మనిషికి శరీరంలో ఆరోగ్యం లేదు. కాబట్టి ఈరోజు మనిషి యొక్క జీవితంలో తృప్తి లేదు. కాబట్టి ఈరోజు మనిషి జీవితంలో దేవుడు తోడుగా లేడు. ఒకవేళ ఈరోజు నుంచి నేను దేవుడు మాట వింటాను అంటే మొదటిగా దేవుడు చెప్పే మాట ఏంటంటే, దేవుడు మాట నువ్వు ఉంటే బీదలు అనేవారు భూమి మీద ఉండరు అంట. చదవండి పదైదో అధ్యాయం ఐదో వచనం. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. హల్లెలూయా. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పుచున్నట్లు చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చదువు, అప్పు చేయవు అని అనేక జనములు ఏలుదు అని వారు నిన్ను ఏలరు. ఒక్క మాట అంట. ఎవరి మాట? దేవుని మాట. దేవుడు ఎప్పుడూ కూడా, మీరు నమ్ముతారో నమ్మరు, ప్రతి వ్యక్తితో ప్రతిరోజు దేవుడు మాట్లాడతాడు.
ప్రతి వ్యక్తితో ప్రతిరోజు దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. మీకు తెలుసా అండి, మీరు పొద్దున్న లేస్తానే దేవుడు చెప్తాడు ప్రార్థన చేయండి. గ్రహించావు ఎప్పుడైనా? నీకు ప్రార్థన చేయమని చెప్పేది ఎవరు? నీ మనసులో ప్రేరేపణ ఎలాగొస్తుంది?
దేవుడు.
అది దేవుడు.
దేవుడు.
రెండోది, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయమంటాడు, అది ప్రేరేపణ పుట్టించేది నీ దేవుడే. మూడోది, నీ కుటుంబాన్ని శ్రద్ధగా కాపాడుకోమని దేవుడు చెప్తాడు. చెప్తాడో చెప్పడా? ఈరోజు నువ్వు పని చేస్తున్నావు, దేనికోసం పని చేస్తున్నావు? ఎవరిని ఎవరిని సంతోషపెట్టాలని పని చేస్తున్నావు అంటే నీ కుటుంబాన్ని సంతోషపెట్టాలి. దేవుడు అంటాడు నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించాలి అని. చెప్తున్నాడా లేదా? చెప్తాడు. అలాగే దేవుడు ప్రతిరోజు కూడా నీకు ఒక సురక్షితమైన మార్గాన్ని చూపిస్తాడు. ఎందుకు అంటే ఒక చెడ్డ వాళ్ళు ఉన్నారనుకోండి, దుష్టులు ఉన్నాడు అనుకోండి, దేవుడు అంటాడు దుష్టులతో సాంగత్యము చేయొద్దు.
చెయ్యదు.
ఒక చెడ్డ వాళ్ళు తిరుగుబోతులు ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవద్దని దేవుడు చెప్తాడు.
చెప్తాడు.
నేను హండ్రెడ్ స్పీడ్లో బండి తోలుతున్నానంటే దేవుడు చెప్తాడు అంత స్పీడ్ అవసరం లేదు నాయన, చిన్నగా వెళ్ళు అని. ఇది గ్రహించాలి మనం. ఏం చేయాలి మనము?
గ్రహించ
గ్రహించాలి. ఎవరు చెప్తున్నారు ఈ మాట?
దేవుడు.
మేలు కలగటానికే చెప్పే ప్రతి మాట దేవుడు చెప్పే మాట మాత్రమే. నీకు హానికరమైన మాట చెప్తున్నాడు, నీకు బోధిస్తున్నాడు అంటే అది అపవాది నీలో విత్తనము వేస్తున్నాడు. కాబట్టి మేలుకరమైన ప్రతి మాటను అనుసరించి నడిచిన యెడల దేవుడు అంటాడు సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను. ఎవరికంటే? సమస్త జనుల కంటే. ఈరోజు చాలామంది కూడా బీదవాళ్ళు అవుతున్నారు. ఏమవుతున్నారు? బీదవాళ్ళు. ఎంత సంపాదించినా సంపాదన నిలవటం లేదు. కారణం ఏంటి? సంపాదన నా జీవితంలో నిలవటం లేదు, నా కుటుంబంలో నిలవటం. కారణం ఏంటంటే వినటంలా. ఏం వినటంలా? మాట వినటంలా. దేవుడు అన్నాడు కష్టపడే సమయంలో కష్టపడాలి, దేవుడి దగ్గర కూర్చునే సమయంలో నువ్వు దేవుడి దగ్గర కూర్చోవాలి. దేవుడి దగ్గర కూర్చోకుండా నువ్వు కష్టపడితే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం నీ జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా చూడనే చూడలేవు. బహుశా అది కరిగిపోతుంది, నా నాటికి కూడా నీకు నెమ్మది లేకుండా చేస్తుంది. దేవుడు అంటాడు కష్టపడి పనిచేయాల్సిన సమయంలో కష్టపడి పనిచేయు, ఏడో దినమున దేవుని సంఘంలో కూర్చో. ఎక్కడ కూర్చోవాలి?
సంఘం.
దేవుని సంఘంలో కూర్చోవాలి. ఎందుకు దేవుడి సంఘంలో దేవునితో ఆరాధించడానికి నువ్వు కూర్చోవాలి అంటే, నిజానికి ఒక శాస్త్రవేత్త సైంటిస్ట్ చెప్పిన మాట ఏంటంటే, ఈరోజు సమాజంలో చాలామందికి ఆత్మహత్య చేసుకోవాలని తలంపులు వచ్చాయంట. నేను బ్రతుకుండే కంటే చచ్చేది మేలని చాలామంది సమాజంలో అనుకుంటున్నారంట.
కానీ ఆయన రీసెర్చ్ చేసిన క్రైస్తవుల్లో మాత్రము చాలామంది క్రైస్తవులు నేను సాధించాలి అనే ఒక తలంపు పుడుతూ ఉందంట రోజు రోజుకి. క్రైస్తవుల్లో ఇలాంటి తలంపు పుట్టడానికి, అన్యులలో అలాంటి తలంపు పుట్టడానికి కారణం ఏంటి అంటే, క్రైస్తవులు ఆదివారం అయితే దేవుడితో కూర్చుంటారు, లోకస్తులు ఆదివారం అయితే లోక ఆశలు కలిగి లోకం చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి క్రైస్తవులకి ఉన్న అదృష్టం ఏంటంటే వాళ్ళలో దేవుడి బిడ్డలుగా బ్రతకాలని ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడికి నీ జీవితంలో నీ నువ్వు దేవుని మాట వింటే, ఖచ్చితంగా అనుసరిస్తే దీవెనలు నీకు కలుగుతుంది. ఏం కలుగుతుంది నీకు? దీవెన. దాన్ని ఏమంటారు? ఆశీర్వాదం అంటారు. ఒక్కసారి నేను ఒక మాట చెప్తాను చూడండి. ఇప్పుడు నేను చదివిన వచనం అంతా కూడా ఒక్కసారి ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు ఒక్కసారి ఇంటికి వెళ్ళి మీరు చదవండి. జ్ఞాపకం ఉంటే రోజు కూడా ఒకసారి ఒక టైంలో మీరు చదవండి మా చదవండి ఈ మాటను. చదివితే మీకేమనిపిస్తుంది తెలుసా? నీలాంటి ఆశీర్వాద వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేదనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని ప్రేమిస్తున్నాడు?
నన్ను ప్రేమిస్తాడు.
ఎవరిని ప్రేమిస్తున్నాడు?
నన్ను
నన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, మనందరినీ ప్రేమిస్తున్నాడు. దేవుడు అంటాడు, మాట వింటే సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును.
ప్రేమిస్తాడు.
మాట వింటే భూజనులు అందరికీ నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉంటావు. నీ ఇంట్లో నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో, నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో అన్నిట్లో కూడా ఒకటి నుంచి పద్నాలుగు వచనంలో మరి చదివినట్లయితే ఆశీర్వాదం అంతా ఉంటుంది. కేవలం దేవుని మాట వినటం ద్వారా. ఎవరి మాట వినడం ద్వారా?
దేవుని
దేవుని మాట. చెవు కలిగిన ప్రతి ఒక్కరు వింటాడు, కానీ హృదయం ఉన్న ప్రతి వాడు చెవు కలిగిన మాటను గ్రహించాలి. అందుకనే దేవుడు అంటాడు అనుసరించి నడవాలంట. రెండో వచనం, రెండో మాట నేను చెప్తాను. దేవుని మాటను శ్రద్ధగా వింటే రోగం నీకు రాదు అంట. చదవండి ఆ మాట, నిర్గమకాండం పదహైదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. హాస్పిటళ్ళు ఉన్నాయి, డెంటల్ హాస్పిటల్ ఉంది, మెంటల్ హాస్పిటల్ ఉంది, ఏంది లెప్పర్స్ హాస్పిటల్ ఉంది, క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, ఇంకా గాంధీ హాస్పిటల్ ఉంది, ఇంకా చాలామంది హాస్పిటల్ ఉన్నాయి. ఈ హాస్పిటల్ అన్నీ దేనికోసం కట్టారు?
రోగులకు
రోగాల్ని నయం చేయడానికి కట్టారు, రోగుల్ని బాగు చేయటానికి కట్టారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ గ్రంథం రాయబడినప్పుడు ఏ హాస్పిటల్ కూడా లేదు.
అర్థమైందా? ఏ హాస్పిటల్ కూడా లేవు. కానీ ఈరోజు వచ్చే రోగాలు ఆ రోజు కూడా వచ్చాయి. ఈరోజు ఉన్న రోగాలు ఆ రోజులు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ ఆ రోజు రోగాలు వస్తే హాస్పిటల్ లేవు, బహుశా మనుషుల దగ్గర డబ్బులు ఉండేటివి కాదు. కానీ ఆ రోజుల్లో మనిషి రోగం నయం కావాలంటే, ఆ రోజుల్లో మనిషి వ్యాధి విడుదల పొందాలి అంటే, ఆ రోజుల్లో మనిషికి ఉంటున్న ఏ రకమ రోగమైనా కూడా స్వస్థత పొందాలంటే ఆ వ్యక్తి దేవుని పాదాలు పట్టుకొని దేవుని మాట మాట వినితే తప్ప ఆ వ్యక్తి బాగుపడినట్లు చరిత్రలో మనం చూడనే చూడలేం.
చూడండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఈరోజు మనము జ్వరం వస్తే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తాం. ఈరోజు మనకు ఒక ఏదైనా రోగం వచ్చిందంటే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తాం. వెళ్ళండి, నేను తప్పు అనటం లేదు, కానీ కానీ ఆ రోజుల్లో వచ్చిన రోగాలకి నయము కావాలంటే వీరు ఎక్కడికి వెళ్ళారు అంటే దేవుడి పాదాల దగ్గరికి వెళ్ళారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికి వెళ్ళారంట?
దేవుడు.
దేవుని పాదాల దగ్గర. నీకు కడుపు నొప్పి వస్తే ప్రార్థన చేస్తావా? చేయి. పోనీ ఇంట్లో గొడవ అయిందంటే అన్నం తింటావా తినవా? తింటావా తినవా చెప్పండి? తింటావా తినవా? తింటాం, కానీ ప్రార్థన చేయం. ఏది వచ్చినా మనం మొదటగా నిలిపేసేది ఏంటి?
ప్రార్థన
దేవుడితో సావాసం, దేవుని మందిరం, దేవుని విడిచిపెట్టడం. కానీ ఆ రోజుల్లో వాళ్ళు చేసే పని ఏంటంటే, ఏదన్నా ఒక రోగం వచ్చిందనుకో పరిగెత్తుకుంటా వెళ్ళి యాజకుడికి చూపించేవాళ్ళంట. ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి అయ్యా, యాజకుడి దగ్గరికి బ్రతమలాడే వాళ్ళంట. యాజకుడు ఆయన నిమిత్తము ప్రాయశ్చిత్తమైన పాప పరిహారార్థ బలిని అర్పించినప్పుడు ఆయన చేసిన పాపమంతా కూడా దేవుడు కడగవేసి తన బిడ్డగా దేవుడు అంగీకరించేవాడంట. అటువంటి పాపాలు వాళ్ళు చేయకుండా మొదటిగానే దేవుడు చెప్పాడు, నువ్వు నా మాట విని యెడల ఐగుప్తులో వచ్చిన రోగం ఏది కూడా మీకు మీదకి రానేను, ఒకవేళ వచ్చినా కూడా నేను స్వస్థపరిచే యెహోవాను నేనే. నిన్ను బాగు చేయాలంటే అది కేవలం నా వలన మాత్రమే అవుతుంది. ఎవరైనా ఈ మాట చెప్పగలుగుతారా? నువ్వు బాగుపడాలంటే దేవుడి దగ్గర దేవుడు మాత్రమే నీ జీవితంలో సహాయము చేయాలి.
చేస్తాం.
దేవుడు సహాయము చేయకుండా నీ జీవితంలో ఎటువంటిది కూడా సహాయము చూడలేవు. మీ అందరికీ డబ్బున్న వ్యక్తి అనిల్ అంబానీ తెలుసు. అంబానీ తెలుసా మీకు? అంబానీ దానికి ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక కూతురు ఉంది.
తెలుసు.
దాంట్లో చిన్నవాడు కొడుకు, రీసెంట్గా ఆయనకి పెళ్ళి జరిగింది. పెళ్ళి జరిగింది. ఆ పెళ్ళిలో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు. ఆయన ఏంటంటే, మీ అందరికీ తెలుసు మా నాయన దగ్గర లక్షల కోట్ల డబ్బు ఉంది, కానీ నాకు మాత్రం సుఖం లేదు అన్నాడు. ఏం లేదంట? సుఖం లేదు, నాకు మాత్రం సంతోషం లేదు. ఎందుకు అంటే అనారోగ్యం. ఏంటది? అనారోగ్యం. ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చిందనుకో, ఆ వ్యక్తి ఎంత డబ్బు సంపాదించినా ఏం ప్రయోజనం, ఏం ఉపయోగం? ఎంత సంపాదించినా ఆ డబ్బు నేను ప్రాణాన్ని కాపాడదా? కాపాడదు. డబ్బు ఈరోజు ప్రాణాన్ని కాపాడదు. దేవుడు మాత్రమే ప్రాణాన్ని కాపాడగలుగుతాడు. జీవితంలో గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం ప్రాణం మన చేతిలో లేదండి. తెలుసా, నీ ప్రాణం నీ చేతిలో ఉందా? నీ ప్రాణం నీ చేతిలో లేదు. నిన్న మొన్నటి వరకు మీరు న్యూస్ చూస్తే రోజు కూడా యాక్సిడెంట్లే, రోజు కూడా యాక్సిడెంట్లే, ప్రాణం పోతున్నాయి చాలామంది. చూసినారా? చూడ్డానే చాలామందికి ప్రాణాలు పోతున్నాయి. ప్రాణం ఒక వ్యక్తి చేతిలో ఉండదు, అది దేవుడి చేతిలో మాత్రమే ఉంటుంది. దేవుడు రమ్మంటే పోవాలి, ఉండమంటే ఉండాలి. ఇప్పుడు ఎవరి దయ మనకు కావాలి అంటే, ఎవరి ఆశీర్వాదం మనకు కావాలంటే దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి, దేవుని యొక్క దయ మనకు కావాలి. అందుకనే దేవుడు అంటాడు, మీరు నా మాట విని నా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి నన్ను అనుసరించి నడుచుకునే ఎడల ఐగుప్తు దేశంలో నేను కలగజేసిన ఏ రోగము కూడా మీ జీవితంలో రానీయను, మీ శరీరాల్లో రానీయను. ఒకవేళ వస్తే ఏం చేస్తే, ఒకవేళ రోగం నీకు వస్తే, నీ ఇంట్లోకి వస్తే, నీ జీవితంలోకి, నీ శరీరంలోకి వస్తే దేవుడు అంటాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే. హల్లెలూయా. ఏమంట? నేను స్వస్థపరిచే యెహోవాను నేను. ఎవరు చెప్తారన్నమాట? దేవుడు చెప్తాడు. ఎవరికి చెప్తారు ఈ మాట? వినిన వారికి మాత్రమే చెప్తాడు. మన జీవితం దేవుడి చేతిలో ఉంది, మన ఆత్మ దేవుని చేతిలో ఉంది. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం బ్రతకాలనే దేవుని ఆశ. దేవుని మాట వినడమే దేవుని యొక్క సంకల్పం. ఆయన మాట విని ఆయన ఆజ్ఞలకు విధేయులు నడుచుకుంటే, భయభక్తులు కలిగి నడుచుకుంటే నీలాంటి అదృష్టం అంటే భూలోకమంతా ఎవరు కూడా ఉండనే ఉండరు. మూడోది, దేవుని మాట నువ్వు వింటే దేవుడు నీతో ఉంటాడు. మరి దేవుడు నీతో ఉన్నాడంటే నీకు కలిగే ఆశీర్వాదం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. చదవండి అన్నమాట. లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం. దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఐగుప్తులో బానిసలుగా బ్రతికారు, నేను ఆ బానిసత్వం నుంచి విడిపించి మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి తీసుకువెళ్ళబోతున్నా. ఇప్పుడు తీసుకుని వెళ్ళాలి, నేను నీతో నడవాలి, నేను నీతో ఉండాలి, నీకు నేను క్షేమకరమైన మార్గంలోకి నేను నడిపించాలి అంటే నువ్వు దేవుని మాటను వినాలి. నిజానికి దేవుడు మనతో ఉంటే మనకు వచ్చే మేలులు ఒక ఉదాహరణ, ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఒకరోజు ఒక రాజ్యంలో యుద్ధం జరుగుతూ ఉంది. రాజ్యంలో యుద్ధం జరుగుతుంటే రాజ్యం ఓడిపోతూ ఉంది. ఓడిపోతూ ఉన్నప్పుడు రాజు సైనికులందరినీ పిలిపించాడు. పిలిచి రాజు చెప్పిన మాట ఏంటంటే, మీరు ఎలాగైనా యుద్ధం గెలవండి, మీరు ఈ యుద్ధంలో కానీ గెలిస్తే మీకేం కావాలో నేను ఇస్తానని చెప్పాడు. రాజు ఈ మాట చెప్పే లోపల సైనికులందరూ కూడా బలం పుంజుకుని యుద్ధంలో ప్రాణాల సైతం లెక్క చేయకుండా యుద్ధంలో పోరాడి పోరాడి గెలిచారు. తన రాజ్యం తాను కాపాడుకున్నారు సైనికులు. వీళ్ళందరినీ రాజ్యం గెలిచే కొందికి రాజు చెప్పిన మాట ప్రకారం రాజు వాళ్ళందరినీ పిలిపించి మీకేం కావాలని అడిగాడు. ఒక్కొక్కరిని లైన్లో నిలబెట్టి అడుగుతూ ఉన్నాడు. కొందరు ఏమన్నారంటే డబ్బు కావాలన్నారు. వాళ్ళు ఆయన అడిగిన డబ్బు రాజు ఇచ్చాడు. కొందరు బంగారం కావాలని అడిగాడు, కొందరు బంగారాన్ని రాజు ఇచ్చాడు. కొందరికి ఆస్తి కావాలన్నారు, భూములు కావాలన్నారు, ఇచ్చాడు. కొంతమందికి వజ్ర వైడూర్యాలు కావాలన్నాడు. ఏం అడిగితే అవన్నీ ఇచ్చేశాడు. అవన్నీ ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో ఒక సైనికుడు మిగిలాడు. సైనిక, నీ వెనకలున్న సైనికులందరికీ నేను ఏం కావాలని ఇచ్చాను, నీకేం కావాలో అడుగు, నా రాజ్యాన్ని నీకు ఇస్తాను అన్నాడు. ఆ సైనికుడు అడిగిన మాట ఏంటి తెలుసా? రాజా, నీ రాజ్యంలో ఉండేటివి ఏమీ నాకొద్దు, కానీ నువ్వు వారానికి మా ఇంటికి ఒక్కసారి వచ్చి భోజనం చేయాలి అని చెప్పాడు. ఎవరికి అర్థం కాలే ఈ మాట. కొందరు ఎవరైనా డబ్బులు అడుగుతారు, బంగారం అడుగుతాడు, ఆస్తిని అడుగుతారు, అంతస్తుని అడుగుతారు, ఇవన్నీ అడుగుతారు. కానీ రాజుని ఇంటికి పిలవడం ఏంటి విచిత్రంగా అని చెప్పి రాజుకి సంతోషమై, సరే నేను మీ ఇంటికి వారం వారం వస్తానని చెప్పాడు. అయిపోయిందా? వారం అయిపోయిన తర్వాత రాజుకు టైం వచ్చింది, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు రాజు ఒక ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇల్లు ఎలా ఉండాలి? రాజభవనం అలాగా ఉండాలి. గుడిసెల్లోకి రాజు వెళ్ళడు కదా, గుడిసెల్లోకి రాజు వెళ్ళడు. ఆ ఇల్లు రాజభవనం లాగా ఉండాలి. ఇప్పుడు ఆ సైనికుడి ఇల్లు ఏమైంది? రాజభవనం కట్టించాడు సైనికుడికి రాజు. హల్లెలూయా. అర్థం చేసుకోండి, ఆలోచించండి.
పూరింట్లో ఉన్న సైనికుడు రాజభవనంలోకి వచ్చాడు. ఒకటి అయిపోయిందా? రెండోది, ఇప్పుడు రాజు ఆ ఇంట్లోకి, ఆ భవనంలోకి వచ్చి అన్నం భోజనం చేయాలి. సైనికుడు తినే భోజనం రాజు తినడు. రాజు తినే భోజనం చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ వంట వండాలంటే ఇవన్నీ కూడా ఆ ఇంట్లోకి తేబడి ఉండాలి. చూడండి, రాజు వస్తే ఏ రీతిగా ఆ ఇంద్రభవనం లాంటి భవనం కట్టుకుంటారో అదే భవనం సైనికుడి కోసం రాజు కట్టించాడు. అతడు వెళ్ళే వాహనం, అతడు నడిచే చెప్పులు, అతడు తొడుగుకున్న బట్టల కాడి నుంచి అతడు వేసుకున్న ప్రతి ఇది కూడా రాజు అన్నిటినీ కూడా అనుగ్రహించాడు. హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకోండి, సైనికుడు కోరుకున్నది ఏంటంటే రాజు మా ఇంటికి రావాలని. రాజు ఆ ఇంటికి వెళితే ఆ ఇంట్లో సమస్తం మార్చబడింది. సమస్తం ఏమైపోయింది? మార్చబడిపోయింది. మిగతా అందరు సైనికులు అన్నారు, ఆస్తి కావాలి, ఇవి కావాలి, బండ్లు కావాలి, కార్లు కావాలి, డబ్బు కావాలి, ఆస్తి ఇవన్నీ కావాలన్నారు. కానీ ఒక సైనికుడు మాత్రం నువ్వు మా ఇంటికి వస్తే చాలా. దీన్ని బట్టి మీకేం అర్థమైంది చెప్పండి? నువ్వు డబ్బు కోరుకుంటే ఆ డబ్బు నీకు దక్కదు. నువ్వు డబ్ బంగారాన్ని సంపాదిస్తే ఆ బంగారం నీకు సం నీకు దక్కదు. ఆస్తి సంపాదిస్తే ఆస్తి నీకు నెమ్మది ఇవ్వదు. ఒక్క దేవుడు నువ్వు పట్టుకుంటే, దేవుడు కానీ నీ ఇంటికి వస్తే, దేవుడు కానీ నీతో నడిచినట్లయితే, దేవుడు కానీ నిన్ను నడిపించినట్లయితే, చూడండి, పాలు తేళ్ళు ప్రవహించే దేశంలో మీరు క్షేమకరంగా ఆశీర్వదించక ఆశీర్వాదానికి కారకులగునట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. చూడండి ఏమంటున్నాడు పన్నెండవ వచనం, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశంలో నుండి మిమ్మల్ని రప్పించితిని. నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి నిలువుగా నడవ చేసేదను. దేవుని మాటను వింటే గొడ్డలతో పోయేదాన్ని దేవుడు గోటితో తీస్తాడంట. అర్థమవుతుందా? అదే నువ్వు దేవుని మాట వినకుండా, దేవుడికి విధేయత చూపకుండా, దేవునికి లోబడకుండా ఉంటే గోరుతో పోయేదాన్ని నీ జీవితంలో గొడ్డల వరకు దేవుడు తెస్తాడు. అప్పుడు నీ జీవితం అతలాకుతలంగా కలవరపడుతూ జీవితంలో నెమ్మది లేని జీవితాన్ని అనుభవిస్తావు. ఈరోజు చాలామంది అలాగనే అనుభవిస్తున్నారు సమాజంలో క్రైస్తవ బిడ్డలు. అందుకనే దేవుడు అంటాడు, దేవుడు నీతో నడవాలంటే నువ్వు దేవుని మాట వినాలి. ఆఖరిగా నాలుగో మాట, దేవుడు మాటను వింటే సంతృప్తి నీకు ఉంటుంది. ఒక మాట మీ హృదయాల మీద చేసుకొని చెప్పండి, ఈరోజు నువ్వు సంతృప్తిగా ఉన్నావా?
నువ్వు సంతోషంగా ఉన్నావా? కలవరం నీలో ఉంది, కష్టాలు నీకు ఉన్నాయి, కన్నీరు గారుస్తున్నావు, సహాయం చేసే వాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు లేరు, సమస్యలు చెప్పుకున్నా వినేవారు లేరు, నిన్ను ఓదార్చేవారు లేనే లేరు. అయితే దేవుడు అంటాడు, ఎవరు ఉన్నా లేకపోయినా నువ్వు నా మాట వింటే, నాకు లోబడితే, నాకు విధేయత చూపిస్తే నీకు సంతృప్తికరమైన జీవితాన్ని నీకు నేను ఇస్తాను. తృప్తి కావాలి ఈరోజు మనిషికి, కానీ తృప్తి ఎవరికి దొరకడం లే. తృప్తి దొరకాలంటే ఈరోజు సంతృప్తి ఒక వ్యక్తికి దొరకాలి అంటే ఆ వ్యక్తి దేవుడి మాటకి అనుసరించాలి. చదవండి అన్నమాట, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము రెండో వచనం. తృప్తి లేదు ఈరోజు మనిషికి. దేంట్లో? సంపాదనలో తృప్తి లేదు, కుటుంబంలో తృప్తి లేదు, ఎంత తిన్నా తృప్తి లేదు, ఎన్ని కొనుక్కున్నా వ్యక్తికి తృప్తి లేదు, సంతృప్తి లేదు ఈరోజు మనిషికి. కారణం ఏంటి? ఈరోజు సమాజంలో ఒక వ్యక్తికి సంతృప్తికరమైన జీవితం లేకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే దేవుని వాక్కు విని అనుసరించలేకపోవడం. దేవుని మాట ఏ ఒక్క వ్యక్తి అయితే విని అనుసరించకుండా జీవిస్తాడో ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఎప్పటికీ కూడా సంతృప్తి అనేది ఆ వ్యక్తి కళ్ళారా చూడడానికి అవకాశం ఉండనే ఉండదు. ఎందుకు అంటే మాటకు లోబడటం లేదు కాబట్టి. చదవండి అన్నమాట, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం రెండవ వచనం. ఆహారము దాని ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితము ఎందుకు వ్యయపరచెదరు? నా మాటను జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. నీ ప్రాణానికి చెప్పండి, ఏమని చెప్తారు తెలుసా? దేవుని మాట వినుము. దేని దాని కొరకు ప్రాకులాడద్దు, కావాల్సిందంతా ఒకటే, దేవుని మాటకు లోబడడం. దేవుని మాటకు నువ్వు లోబడితే నీ దగ్గరికి అన్నీ వస్తాయి. జీవిత పరమార్థం ఏంటంటే మాట వినేవాడు బాగుపడతాడు, మాట విననివాడు చెడిపోతాడు.